బద్వేలు పట్టణ పుర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి పండుగ జరుపుకుంటున్నాం. రేపు మకర సంక్రాంతి. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నాడు కాబట్టి మకర సంక్రాంతిని జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. మరి పెద్దలందరికీ కూడా మనము బట్టలు పెట్టుకోవడం, పూజలు చేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా పల్లెటూరు వాతావరణాన్ని తలపించేటట్టుగా సంక్రాంతి పండగకి ముగ్గులు వేయడం కానీ, గంగిరెద్దులు ఆటలు ఆడడం కానీ, పైర్లు కూడా బాగా పండి పంటలన్నీ కూడా ఇళ్ళకు రావడము ఇదంతా జరిగేటువంటి పరిస్థితి. మరి దీని అంతటిని కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని జరుపుకొని సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you. Badvel పట్టణ పుర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు భోగి పండుగ జరుపుకుంటున్నాం. రేపు మకర సంక్రాంతి. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తున్నాడు కాబట్టి మకర సంక్రాంతిని జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. మరి పెద్దలందరికీ కూడా మనము బట్టలు పెట్టుకోవడం, పూజలు చేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా పల్లెటూరు వాతావరణాన్ని తలపించేటట్టుగా సంక్రాంతి పండగకి ముగ్గులు వేయడం కానీ, గంగిరెద్దులు ఆటలు ఆడడం కానీ, పైర్లు కూడా బాగా పండి పంటలన్నీ కూడా ఇళ్ళకు రావడము ఇదంతా జరిగేటువంటి పరిస్థితి. మరి దీని అంతటిని కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని జరుపుకొని సుఖ సంతోషాలతో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.